హలో అండి అందరికీ. యూట్యూబ్లో అయితే ఒక కొత్త అప్డేట్ వచ్చింది. అది ఏంటంటే, ఇప్పుడు నేను ఒక వీడియో చేసింటా, ఒక వీడియో కానీ షార్ట్ వీడియో కానీ ఫుల్ వీడియో కానీ, అందులో కామెంట్లు ఉంటాయి. మీరు కామెంట్లు పెట్టింటారు, ఏ కామెంట్ అయినా కానీ హాయ్ అండి, హలో అండి, ఎలా ఉన్నారండి, ఏదో కామెంట్ పెట్టింటారు. నా వీడియోకి నేను ఇచ్చే రిప్లై వాయిస్ ఇవ్వచ్చు అనమాట. జస్ట్ ఇప్పుడే ఇచ్చాను అనమాట వాయిస్తో నేను రిప్లై, కామెంట్కి రిప్లై. ఇది కొత్తగా మొన్ననే స్టార్ట్ అయింది. ఇది ఆల్మోస్ట్ ఒక 3-4 డేస్ అవుతుంది. ఈ అప్డేట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఒక్కొక్కసారి టైప్ చేయనీకి టైం ఉండదు, టైప్ చేసేంత టైం ఉండదు. కొంచెం వాయిస్తో రిప్లై చేయడం వల్ల కొంచెం బాగుంటుంది. మీకు ఎలా ఏదైనా సరే, మీ కామెంట్కి ఏదైనా సరే నేను రిప్లై అయితే నా వాయిస్తో ఇవ్వచ్చు అనమాట. అది నాకు మాత్రమే, మీరు ఇవ్వడానికి ఉండదు, మీరు పెట్టడానికి ఉండదు. మీరు పెట్టే కామెంట్కి నేను రిప్లై, నా వీడియోస్కి, నా వీడియో కింద కామెంట్లకి, ఓకేనా? ఈ అప్డేట్ అయితే సూపర్ ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. జస్ట్ మీతో షేర్ చేసుకుందాం, మీకు కూడా తెలియదు కదా ఏంటి వాయిస్ వస్తుంది, లేదంటే కామెంట్ల కింద వాయిస్ ఖచ్చితంగా వస్తుంది. ఇప్పటి నుంచి మీరు పెట్టే కామెంట్లకి నేను వాయిస్తో రిప్లై ఇచ్చాను. ఖచ్చితంగా కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఎంత కామెంట్ అయినా సరే నేను ఇప్పటి నుంచి వాయిస్తోనే రిప్లై ఇస్తాను. నాకు బాగా నచ్చింది, కొత్త అప్డేట్ అనమాట. ఈ క్రిస్మస్ రోజు స్టార్ట్ చేసా, జస్ట్ ఇప్పుడే ఒక 3-2 మెంబర్స్కి అలా పెట్టా. ఇది అప్డేట్ ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. ఈ అప్డేట్ గురించి అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఏదైనా సరే మేము ఇప్పుడు బిజీగా ఉంటాము, ఒక్కొక్కసారి పనులు ఉంటాయి, అప్పుడు మేము కొంచెం ఇలా ట్రై చేయవచ్చు, అంటే వాయిస్తో రిప్లై ఇవ్వడానికి ప్రయత్నించవచ్చు. ఈ అప్డేట్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇప్పటికిప్పుడు నేను వీడియో తీసి మీకు ఈ వీడియో అయితే పెడుతున్నాను. Thank you YouTube సరికొత్త అప్డేట్ పెట్టింది. ఖచ్చితంగా కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లు పెట్టడానికి ప్రయత్నించండి. ప్రతి కామెంట్కి నేను రిప్లై చేస్తాను ఇప్పటి నుంచి. ఈ అప్డేట్ నాకు చాలా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇప్పుడు తినాలా, నేను తిని ఇంకా బజ్జోవడమే, టైం లేట్ అయింది. క్రిస్మస్ పండగ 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 అన్నారు, పండగ కూడా అయిపోయింది ఆల్మోస్ట్. మీ సైడ్ పండగ ఎలా జరిగింది? మా సైడ్ అయితే బాగానే జరిగింది. ప్రతి సంవత్సరం డ్యాన్సు పెట్టేవాళ్ళు పక్కన చర్చి దగ్గర, ఈ సంవత్సరం అయితే పెట్టలేదు. పిల్లలు ఎక్కువ శాతము హాస్టళ్ళల్లో ఉంటున్నారు, విలేజ్లలో ఉంటే కొంచెం పెట్టేవాళ్ళేమో బహుశా. Thank you. కొత్త అప్డేట్ వచ్చిందని మీతో షేర్ చేసుకుందామని వీడియో ఇస్తున్నా. బాయ్.